గుంటూరులో కమ్మజన సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విద్యార్థినుల వసతి గృహంలో ప్రవేశానికి 2025-26 సంవత్సరానికి గాను దరఖాస్తులు కోరుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గ్రామీణ విద్యార్థినులు వసతి గృహంలో ఉండేందుకు దరఖాస్తు చేసుకోవచ్చని కమ్మజన సేవా సమితి అధ్యక్షుడు సామినేని కోటేశ్వరరావు ప్రకటించారు. ఈ నెల 15 నుంచి 29 వరకు దరఖాస్తు గడువు ఉంటుందని తెలిపారు. దరఖాస్తును కమ్మజన సేవా సమితి వెబ్సైట్ నుంచి పొందొచ్చని తెలిపారు. సమితి ఆధ్వర్యంలో మరో వసతి గృహం ఏర్పాటు చేస్తున్నట్లు సమితి కార్యదర్శి రమేష్ తెలిపారు.
గ్రామీణ విద్యార్థుల వసతి గృహంలో 2025-26 విద్యా సంవత్సరానికి దరఖాస్తు చేసుకోవడానికి 15/5/2025 నుండి ప్రారంభించబడుతున్నాయి. వసతి గృహంలో ప్రవేశాలకు inter, BTech, degree, pharmacy, PG కోర్సుల్లో మరియు బీడీఎస్, ఎంబీబీఎస్ కోర్సుల్లో కూడా గ్రామీణ విద్యార్థుల నుండి ప్రతిభ, పేదరికం ఆధారంగా ప్రాధాన్యతనిచ్చి ఎంపిక చేసుకోబడును. విద్యార్థులను తమ దరఖాస్తులను కార్యాలయం నుండి కానీ వెబ్సైట్ www.kammajanasevasamithi.com నుండి కానీ డౌన్లోడ్ చేసుకొని పూర్తి చేసిన దరఖాస్తులను గుంటూరులోని సమితి కార్యాలయంలో 29/5/2025 తేదీలోపు అందజేయవచ్చును. ఎంపికైన విద్యార్థుల వివరాలు కార్యాలయం నోటీస్ బోర్డులో మరియు వెబ్సైట్లో అప్లోడ్ చేయబడును.
జేకేసీ కళాశాల రోడ్లో దాదాపు 6,000 గజాల స్థలంలో 2,26,000 అడుగుల అధునాతనమైన బిల్డింగ్, ఒక cellar, ground plus 7 floors, మొత్తం 9 ఫ్లోర్స్ తోటి ఒక పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాం. 2026 అడ్మిషన్స్ టైం అంటే ఇంకొక సంవత్సరం లోపు పూర్తి చేయాలని మా ప్రయత్నం. కాకపోయినా కూడా 2028వ సంవత్సరానికి మన హాస్టల్ స్టార్ట్ చేసి 20 సంవత్సరాలు అవుతుంది కాబట్టి దాన్ని ఒక సిల్వర్ జూబ్లీ బిల్డింగ్ గా దాన్ని ప్లాన్ చేస్తాం.